అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను వండబోయేది gongura chicken అండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర అండి ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టుకుందాం. గోంగూర టమాటాలు కూడా వేసుకుందామండి. ఇందులో గోంగూరలో టమాటాలు కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. గోంగూర ఉడికేలోపు చికెన్ కూడా వేసుకోవచ్చండి. ఈలోపు ఈ కూర కూడా అవుద్ది. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఉల్లిపాయ ముక్కలు బారుగా కోసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి. ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకుంటే గోంగూరలోకి వేస్తే బాగుంటుందండి కూర కూడా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. అల్లం పేస్ట్ వేసుకుందాం ఒక స్పూను. అల్లం పేస్ట్ కూడా వేగిపోయిందండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేద్దాం. ఇదిగోండి, ఒక అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు అండి. తర్వాత గోంగూర వేసిన తర్వాత ఉప్పు చాలకపోతే కనుక స్పూను ఇంకా వేసుకోవచ్చు. అంటే ఉప్పులు కారాలు ఎక్కువ తినే వాళ్ళకి ఎక్కువ, తక్కువ తినే వాళ్ళకి తక్కువ. గోంగూర మెదిపి వేసిన తర్వాత ఇంకా చాలకపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు పసుపు వేసాం కాబట్టి కూర అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక స్పూన్నర కారం వేసుకుందాం. ఈ కారం కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మగ్గించుకుందామండి. ఈలోపు గోంగూర కూడా ఉడికిపోద్ది. గోంగూర టమాటా కూడా ఉడికిపోయినాయండి మెత్తగా. ఇప్పుడు పప్పు గుత్తితోటి ఇట్లా మెదుపుకుందాం. మిక్సీలో వేసే కంటే కూడా ఇట్లా పప్పు గుత్తితో మెదుపుకుంటే చక్కగా ఆకులాకులుగా ఉంటుంది, ఆకులాకులుగా ఉంటుందండి. అదే కనుక మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అయిపోద్ది. ఇలా మెదుపుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇదిగోండి, కూర కూడా ఉడికిపోయింది. మనం మెదుపుకున్న గోంగూర కూడా చికెన్లో వేసేసుకోవచ్చండి. ఇది అరకిలో చికెను, 3 కట్టల చిన్నవి గోంగూర అండి. ఇది మీకు వేసుకునేవన్నీ చూపించా కదా నేను ఏమేమి వేసుకోవాలో. ఇప్పుడు గోంగూర వేసుకున్నాక కలుపుకోవాలండి. ఇట్లా గోంగూర వేసుకున్నాక ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. ఎందుకంటే గోంగూర అంతా చక్కగా గ్రేవీగా పట్టిద్దండి చికెన్కి.
గోంగూర చికెన్తో పాటు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను తీసి పెట్టుకున్న మసాలా పొడి. మసాలా పొడి ఏంటంటారా, ఎండు కొబ్బరి, యాలకులు, చెక్క, లవంగాలు, ధనియాలు ఒక్కో స్పూన్ వేసానండి. ఇదిగోండి పొడి మసాలా దీని మీద వేసుకుంటే ఈ ఫ్లేవర్ కూడా కూరకు పట్టి చాలా రుచిగా ఉంటుందండి. 2 స్పూన్లే వేసుకోండి, ఎందుకంటే ఘాటు ఎక్కువగా ఉంది కూర. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి. ఇక gongura chicken కూర అయిపోయినట్టేనండి. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందాం ఈ కూర అంతా. మీకు కనుక నా కూర నచ్చితే కనుక, చికెను gongura curry నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.